హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట అరవై నాలుగవ నామం, మూడక్షరాల నామం నిర్మమ. మనం మంత్రపూర్వకంగా చేసుకునేటప్పుడు నిర్మమాయై నమః అని నమస్కరించుకోవాలి. నిర్మమ అంటే ఏంటి? మమకారము లేనటువంటిది నిర్మమ. మనిషి ప్రతిదీ కూడా తనకు సంబంధించింది, తనకు కావాల్సింది, తనది అనేటువంటి భావన ఈ మమకారం చివరికి ఎలా ఉంటుందంటే, ఈ ఇల్లు నాది, ఈ కుర్చీ నాది, ఈ ఆస్తి నాది, ఈ దేహం నాది, ఈ అందం నాది, ఇట్లా ప్రతిదీ కూడా నాది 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 అనుకొని దాని మీద మమకారం పెంచుకొని మూట కట్టుకుందాం, ఇదంతా నాది, ఎవరు పోకుండా చూసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో మితిమీరినటువంటి మమకార భావన ప్రతిదాని మీద పెంచుకుంటాడు. దీనివల్ల ఏమవుతుంది, అంత్య సమయంలో వదలలేక వదలలేక వీటి మీద కోరికలు చంపుకోలేక అలా వెళ్ళిపోతాడు. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. నిద్రిస్తున్నప్పుడు తప్ప మిగిలిన అన్ని అవస్థల్లోనూ ఈ మమకారం మన వెన్నంటి ఉంటుంది. కేవలం అమ్మవారి అనుగ్రహం వల్ల నిద్ ఒళ్ళు మరిచి నిద్రపోతాం కాబట్టి అప్పుడు ఈ మమకారం మనకి ఉండదు. ఇలా ఉండకపోవడం అన్నది అమ్మవారి అంశ అయినటువంటి ఆత్మలక్షణం. జాగ్రత్తాది మిగతా అన్ని అవస్థలలో కూడా ఈ మమకార లక్షణం పనిచేస్తుంది. నేను లేకపోతే అసలు ఏమైపోతుందో ఈ లోకం అన్న స్థితిలో మనకి ఉండడం కూడా అది కూడా మమకారమే అవుతుంది. ఈ మమకారం వల్ల బతికినంత కాలం కూడా కష్టపడుతూనే ఉంటాం. బిడ్డలంటే మమకారం, భార్య మీద మమకారం, సోదరుల మీద మమకారం, ఆస్తి మీద మమకారం, చివరికి పెంచుకునే జంతువుల మీద కూడా విపరీతమైన మమకారం పెంచుకునే వాళ్ళు ఉంటారు. ఆ మమకారం వారితో బంధమే శాశ్వతం అన్న మాయలో ఉండిపోతారు. ఇది ప్రమాదం. తమను తాము మర్చిపోయి కష్టపడే తండ్రిలాగా జీవితాంతం కూడా బిడ్డల అభివృద్ధి కోసమే తన ఉనికిని మర్చిపోతారు. ఇక తల్లికి కుటుంబమే ప్రపంచం. ఇలా మమకారపు బలహీనత ఎందుకంటే బంధాలకు కట్టుబడి బతకడమే మమకారం. అయితే అదే ఒకటే రకమైన ధ్యాసలో జీవితాన్ని గడిపి వాళ్ళు మళ్ళీ అటువంటి జీవితంలోకి తిరిగి తిరిగి జనన మరణ చక్రాల్లో కొట్టుమిట్టాడుతూ రకరకాలుగైనటువంటి జన్మలు ఎత్తుతూ ఉంటారు. ఉదాహరణకు ఒక చూద్దామంటే, భరతుడు రాజ్యం వీడి సన్యసించి ఆశ్రమవాసంలో ఉండంగా అతనికి ఒక చిన్న లేడిపిల్ల గాయాలతో దొరుకుతుంది.
దాని మీద ఆయన అమితమైన ప్రేమను పెంచుకొని ధ్యానం మనసు అంతా కూడా జింకపిల్ల మీద పెట్టుకొని బతుకుతాడు. ఇందువల్ల సాధనా సమయం, తపస్సు యొక్క శక్తి తగ్గిపోతాయి. ఏముందండి ఇప్పుడు సాధనా పట్టు అదంతా ఎలా ఉంటుంది? మనం బ్యాంకులో వంద రూపాయలు వేసామనుకోండి, ఆ వంద రూపాయలు మనం దాన్ని తీయనంతసేపు అలాగే ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ధ్యానం మానేస్తున్నామో ఈ ఉన్న ఆధ్యాత్మిక శక్తి కూడా బలహీనమైపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా బలహీనమైపోయిన తర్వాత మరణం భరతుణ్ణి వశం చేసుకుంది. మరణ సమయంలో కూడా తాను మరణిస్తే ఆ జింకను ఎవరు చూసుకుంటారు అన్న బాధతో ప్రా ప్రాణం విడడం వల్ల మళ్ళీ జన్మలో జింకలాగే పుడతాడు. పూర్వజన్మ సుకృతం వల్ల కొంతకాలానికి మరణించి మళ్ళీ జన్మించి సాధన చేసి శాశ్వతంగా విష్ణు శివ సాయుధ్యం చేరుకుంటాడు. నేటికి భరతభూమి భరతఖండం అని చెప్పుకుంటున్న ఆ మహానుభావుడికే మమకారం లేకుండా పోలేదు. అంత తపశ్శక్తి ఉండి నారాయణని చేరుకోవడానికి రెండు జన్మలు ఎత్తాల్సి వచ్చింది. అంటే ఈ మమకారం అన్నది మన జన్మరాహిత్యాన్ని అడ్డుపడుతూ ఉంటుంది. ఆయనకే రెండు జన్మలు పడితే ఇక మనం ఎన్ని సంవత్సరాలు పట్టాలండి, ఎన్ని జన్మలు పట్టాలండి? మనం కూడా ఆలోచించుకోవాలిగా. మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతాము అనేది ఈ మమకారం స్థితి తెలుస్తుంది. ఈ మమకారాన్ని అమ్మ పాదాలు పట్టుకొని మనం వదిలేస్తే అప్పుడు ముక్తి పొందడానికి, జన్మరాహిత్యం పొందడానికి మనకి అవకాశం ఎదుర్పడుతుంది. కాబట్టి అమ్మని ఈ నామంతో మనం జపం చేసుకుంటూ ఉండాలి. ఓం నిర్మమాయై నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.